Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో cabbage senagapappu కూర చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. cabbage senagapappu అంటే మనం ఎక్కువగా మసాలాలు వేసి చేస్తూ ఉంటాం కదండి, కానీ ఈ కూరకి ఉల్లిపాయ మసాలాలు ఇవి ఏమీ అవసరం ఉండదు. కమ్మగా చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో అలా పెట్టడానికి కూడా బాగుంటుంది. ఈ ఒక్క కూర చేస్తే మనకు రెండు రకాలు రెడీ అయిపోతాయి. cabbage senagapappu కూరకి cabbage ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు senagapappu తీసుకుందాం. నేను చిన్న కప్పుతో ఒక కప్పు పచ్చి senagapappu తీసుకున్నాను. ఇది గ్రాముల్లో చూసుకుంటే 120 గ్రాముల వరకు ఉంటుందండి. senagapappu ని ఇలా బాగా కడుక్కోవాలి. కడుక్కున్నాక పెద్ద గ్లాసుతో 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. మీకు టైం ఉంటే senagapappu నానబెట్టైనా ఉడికించుకోవచ్చు. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు cabbage కొలుచుకుందాం. ఏ కప్పుతో అయితే senagapappu తీసుకున్నామో అదే కప్పుతో ఇలా కప్పు నిండుగా 4.5 కప్పుల cabbage తీసుకోవాలి. మీకు కరెక్ట్గా సరిపోతుంది. మామూలుగా అయితే మేము ఉజ్జాయింపు వేసేస్తామండి, కానీ మీకు తెలియడం కోసం ఎంత senagapappuకి ఎంత cabbage తీసుకోవాలో ఇలా కొలతలతో చూపిస్తున్నాను. cabbage లో కూడా తగినన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఇక్కడ మనం cabbage senagapappu రెండు కూడా విడివిడిగా ఉడికించుకోవాలి, కలిపి ఉడికించకూడదు. నేను ముందుగా senagapappu ఉడికిస్తున్నాను. ఇందులో కొంచెం పసుపు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చండి, అంటే ముద్ద అవ్వకుండా చూసుకోవాలి, పొడి పొడిగా ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఒక 3 విజిల్స్ అలా రానివ్వచ్చు. అదే నానబెట్టుకున్నారనుకోండి చాలా త్వరగా ఉడికిపోతుంది. అలాగే మీకు పప్పు ఉడుకుతున్నప్పుడు నీళ్లు తక్కువైనాయి అనుకుంటే ఇలా కొంచెం నీళ్లు పోసుకోవచ్చు. మీరు రెండు పొయ్యిల మీద రెండు పెట్టి ఉడికించేసుకోవచ్చు. నేను వీడియో కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి ఉడికిస్తున్నాను. ఇలా అయితే కాస్త టైం పట్టినట్టు ఉంటుంది. చూడండి, senagapappu ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా మెత్తగా ఉండాలి, మరీ ముద్దలా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, సమానంగా ఉడకాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి వార్చుకోవాలి. ఈ నీళ్లు మనకి కట్టులా ఉపయోగపడతాయి. ఇందులో తగినంత ఉప్పు, కొద్దిగా చింతపండు వేసి కలుపుకోవాలి. తర్వాత పోపు పెట్టుకుందాం. ఈ శనగకట్టు చాలా బాగుంటుంది. senagapappu ఉడికించుకున్నాం కదండి, అలాగే cabbage కూడా ఉడికించుకోవాలి. cabbage కూడా మీరు అవసరమైతే కుక్కర్లో పెట్టి హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానిస్తే సరిపోతుంది. చాలా త్వరగా ఉడుకుతుందండి, అస్సలు టైం పట్టదు.
చూడండి, cabbage ఇలా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని క్యాబేజీని కూడా గిన్నెలోకి వార్చుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. ఇక్కడ నూనె వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ అయితే చాలా బాగుంటుంది. నూనె వేడయ్యాక కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రేకలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 6 కాయలు తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. పండగలప్పుడు పూజలప్పుడు చేయాలి అనుకున్నప్పుడు వెల్లుల్లి వేయం కదండి, అప్పుడు మీరు కొంచెం ఇంగు వేసుకోవచ్చు. అలాగే మనం ఈ కూరలో కారం వేయము, అందుకే పచ్చిమిర్చి ఎండుమిర్చి కాస్త ఎక్కువ వేసుకుంటే కారం సరిపోతుంది. చూడండి, పోపు ఇలా వేగింది కదా. ఇలా వేగాక మనం ముందుగా పప్పు వార్చుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అందులో కొంచెం ఈ పోపు కూడా వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, శనగకట్టు తయారైంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న cabbage వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఒక్క 3 నిమిషాలు అలా మగ్గనివ్వాలి. వెంటనే senagapappu వేసుకోకూడదు, కాస్త cabbage మగ్గిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. 3 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. చూడండి, కొద్దిగా రంగు మారినట్టు ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న senagapappu వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి మీడియం ఫ్లేమ్లో ఒక్క 2 నిమిషాలు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మేమైతే ఇంకా కారం వేయమండి, మీరు కావాలి అనుకుంటే కారం కూడా వేసుకోవచ్చు. అలాగే ఇదే విధంగా కందిపప్పుతో చేసుకోవచ్చు, cabbage పెసరపప్పు కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇది ఇలా బాగా మగ్గింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, cabbage senagapappu తయారైంది. చాలా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇలా ఉట్టిగా కూడా తినేయచ్చు. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.